శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము అధ్యాయము ఇరవై మూడు. శివపూజ రహస్య వివరణము. శివయోగి భక్తి మహిమ. వారికి శ్రీపాదుల వారి ఉపదేశములు. నేను కృష్ణ ఈవల వడ్డు నుండి కురుంగడ్డకు ప్రయాణమగునంతలో ధర్మగుప్తుడను సద్వైశ్యుడు తారసిల్లెను. అతను కూడా శ్రీపాదుల వారి దర్శనార్థము కురుంగడ్డకు వచ్చుచుండెను. ప్రసంగవశమున వారు పీఠికాపుర వాస్తవ్యులైన శ్రీ పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారికి బంధువులని తెలిసినది. నాకు కలిగిన ఆశ్చర్యమునకు అంతులేదు. నాకు తారసిల్లెడి శ్రీపాద శ్రీ వల్లభుల వారి భక్తులందరూ శ్రీపాదుల వారి దివ్య చరితమును, లీలలను, మహిమలను, వారు చేయు అద్భుత సంఘటనలను తెలియజేయుటలో ఒక్కొక్క ప్రత్యేకమైన వింత విశేషత సంతరించుకొని ఉన్నవి. శ్రీవారి దివ్య చరిత్రలో ఒక్కొక్క సంవత్సరము జరిగిన వాటిలో కొద్ది సంఘటనలు మాత్రమే తెలియచెప్పబడేవి. అవి ఒకదానికొకటి ఎంత మాత్రమూ సంబంధము లేని వింత వింతలు. ఇది వెరకెన్నడును నేను వినియుండని చిత్ర విచిత్ర సంగతులు. నాకు ఇప్పటి వరకు శ్రీపాదుల వారి పది సంవత్సరముల వరకు జరిగిన లీలా విశేషములు ఒక క్రమ పద్ధతిలో వారి భక్తుల ద్వారా బోధింపబడినవి. నేను నా మనసున ఇట్లా ఆలోచించుచుంటిని. ధర్మగుప్తుల వారు శ్రీవారి పదకొండవ సంవత్సరంలో జరిగిన సంఘటనలను ఏవైనా నాకు తెలియజేతురేమోనని అనుకొంటిని. శ్రీపాదుల వారు క్షణక్షణ లీలా విహారి. అంతలోనే శ్రీ ధర్మగుప్తుల వారు నాతో ఇట్లు చెప్పనారంభించిరి. అయ్యా శంకరభట్టు, నేను శివభక్తుడను. శ్రీపాదుల వారి పదకొండవ సంవత్సరములో శివయోగి ఒకడు పీఠికాపురమునకు వచ్చెను. అతడు చాలా యోగ్యుడు, కరతల భిక్ష చేయువాడు. తన యొద్ద ఏ రకమైన సంచిని గాని కంచమును గాని మరే పాత్రను గాని ఉంచుకొనివాడు కాడు. అతడు చూపరులకు పిచ్చివాని వలె నుండెను. అతడు తొలుదొల్త శ్రీ కుక్కుటేశ్వరాలయమునకు వచ్చెను. అతని పిచ్చివాలకమును ధూళి ధూసరిత విగ్రహమును చూచి అర్చక స్వాములు ఆలయములోనికి రానియరైరి. అతడు దేహ స్పృహయే లేని అవధూత. అతడు మాటిమాటికి శివ పంచాక్షరి జపించుచుండెను. ఆ సమయమున నేను మాకు బావగారి వరస అయినటువంటి పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారింటికి గుర్రము మీద వచ్చుచుంటిని. మార్గమధ్యమున శ్రీ కుక్కుటేశ్వరాలయమును దర్శించుట నాకు అలవాటు. నేను వైశ్య ప్రముఖుడనైన కారణమున అర్చక స్వాములు నా పేరిట ఘనమైన పూజను నిర్వహించిరి. వారికి మంచి సంభావనలనిచ్చుట నా అలవాటు. నేను ఐదు వరహాలను అర్చక స్వాములకు ఇయ్యదలంచితిని. ఆ ఐదు వరహాలను అర్చక స్వాములు పంచుకొందురు. వారి ఆర్థికపరమైన కష్టములను, వెతలను, బాధలను నాతో చెప్పుకొందురు. సనాతన ధర్మమును రక్షించుటకు మీ వంటి సద్వైశ్యుల అండదండలు అత్యంత ఆవశ్యకమనిరి. ఇంతలో బయటనున్న శివయోగి విసురుగా లోనికి వచ్చెను. వానితో పాటు రెండు త్రాచుపాములు కూడా లోనికి ప్రవేశించినవి. అర్చకస్వాములకు ముచ్చెమటలు పట్టినవి. ఆ శివయోగి, అర్చకస్వాములారా, మీకు భయమేమియునూ వలదు. మనము ఆరాధించు కుక్కుటేశ్వరునకు ఇవి ఆభరణములు. తండ్రిని బిడ్డలు కౌగలించుకొనున్నట్లు ఈ నాగుపాములు మన తండ్రి అయిన కుక్కుటేశ్వరుని కౌగలించుకొనుటకు ఆతృత పడుచున్నవి. అవి మనకు సోదరులతో సమానమైనవి. మనము మన సోదరులను చూచి భయపడుట, పారిపోవుట లేదా చంపబూనుట మహాపాపము. అర్చకస్వాములు చేయు విశేష పూజ వలన అవి ఇక్కడకు ఆకర్షింపబడినవి. నాగాభరణుడైన కుక్కుటేశ్వరుని మనము మరింత శ్రద్ధగా ఆరాధించదముగాక. నమక చమకుములను సుస్వరముతో రాగయుక్తముగా ఆలపించుడు అనెను. అర్చక స్వాములకు ఏమి చేయుటకును పాలుపోలేదు. అర్చక స్వాములకు కొంత వందీమాగధ జనముండెడివారు.
అచ్చటికి వచ్చు భక్తజనులలో ఎవరైనా ధనవంతులయ్యుండి విశేషముగా సంభావనలను ఇచ్చువారైనచో వారిని సంతోషపెట్టు పెక్కు వచనములను పలికిడివారు. ఈ అర్చక స్వాములలో పీఠికాపురములోనున్న సూర్యచంద్ర శాస్త్రి అనునతడు మంచి పండితుడేగాక నిష్ఠగల అనుష్ఠానపరుడు. అతనికి శ్రీపాదుల వారి యందు భక్తి ప్రేమలు మెండు. అతడు శ్రీపాదుల వారిని స్మరించి నమక చమకములను సుస్వరముతో రాగయుక్తముగా ఆలపించుచుండెను. అచటకు వచ్చిన నాగుపాములు కూడా రాగ తాళబద్ధముగా తమ పడగలను కదల్పుచూ తమ ఆనందమును వ్యక్తము చేసెను. సూర్యచంద్రశాస్త్రి శివయోగిని బాపనార్యుల ఇంటికి తీసుకుని వచ్చెను. శివయోగికి సంతృప్తికరమైన భోజనముసొంగబడెను. అనంతరము శివయోగికి శ్రీపాదుల వారి దర్శనము కూడా అయ్యెను. శ్రీపాదుల వారు వానికి శివ శక్తి స్వరూపులుగా దర్శనమిచ్చిరి. ఆ శివయోగి మూడు రోజుల పాటు సమాధి స్థితి నందుండెను. మూడు రోజుల తరువాత శ్రీపాదుల వారు తమ దివ్య హస్తముతో వానికి అన్నమును తినిపించి తదుపరి వానికి, నాయనా, సనాతన ధర్మమునందు చెప్పబడిన ధర్మ కర్మలనాచరించి తరించవలసినది. పురాణములందలి విషయములు కల్పనలు గాని అసత్యములు కాని కానే కావు. వాటిలోని సామాన్యార్థము వేరు, నిగూఢమైన రహస్యార్థము వేరు. అనుష్ఠానము చేసడి సాధకులకు మాత్రమే దానిలోని అంతరార్థములు నిగూఢ రహస్యములు అంతఃకరణములో స్ఫురించును. ఋతుకారకులగు సూర్యచంద్రులలో సూర్యుడు పరమాత్మకు ప్రతీక కాగా చంద్రుడు మనస్సుకు ప్రతీక. చిత్ సూర్య తేజస్సు మనోరూపమైన చంద్రుడును కూడిననేగాని సృష్టి కార్యము నెరవేరదు. అమావాస్య అనున్నది మాయకు ప్రతీక. ఈ మాయాస్వరూపమే ప్రథమమున వసువులు అనడి పేరుగల కలలను సృజించుచున్నది. చంద్రబింబమందు కలలను ప్రవేశపెట్టుట, తిరిగి వానిని తన యందు లయము చేసుకొనుట జరుగుచున్నది. పరమాత్మ తేజస్సును మాయా మనోరూప చంద్రుని యందు ఏ విధముగా ప్రసరింపజేయుచున్నదో అదే విధముగా చంద్రుని యందు రవికిరణ ప్రసారము కలుగుచున్నది. మాయయును అమావాస్యయును జడస్వరూపములైనను వాని వలన పుట్టిన జగత్తు మాత్రము చిత్ సాన్నిధ్యమును బట్టి చిత్ జడాత్మకమైనది. వసంతాది కాలార్తవము సృష్టికెట్లు కారణమగుచున్నదో స్త్రీల ఆర్తవము కూడా శిశు జననాదులకు కారణభూతమగుచున్నది. బ్రహ్మ జ్ఞాన వాంఛ స్త్రీ యొక్క రజోజాత జీవగణమునకేయుండును. స్త్రీల యందుండెడి రజస్సు అనగా ఆర్తవము బ్రహ్మకు వ్యతిరేకమైనది గనుక ఇది బ్రహ్మ హత్య వలన పుట్టినది అని పండితులు చెప్పెదరు.
ఛందస్సులచే కప్పిపుచ్చబడినది కావున వేద రహస్యములను ఛాందసమందురు. వంక లక్షణము ఆర్తవమునకు ఉండును. కావున రుతిమయమైన స్త్రీని మూడు రోజులు దూరముగా నుంచెదరు. స్వర్గమనునది స్వతసిద్ధ కాంతిగల తేజోగోళము. మర్త్యలోకమునునది చావు పుట్టుకలు గల లోకము. పాతాళములన్నీయు సూర్యకాంతి వలననే కాంతివంతములగుచున్నవి కనుక వీనికి పృష్ణులు అని పేరు. సప్త పాతాళములకును జాత వేదాది అధిష్టాన దేవతలు కలరు. మనము నివసించు భూమి ఈ సప్త పాతాళములకును ముందున్నది. దీనికి అగ్ని అనువాడు అధిదేవత. ఈ ఎనమండుగురు అధిదేవతలకును అష్టవసువులని పేర్లు గలవు. సూర్యకాంతి వలన శోభను పొందెడివారు కనుక వీరిని వసువులని పిలుచుచున్నారు. ఈ ఎనిమిది గోళములకును మధ్యనున్న వాయుస్కంధములను సప్త సముద్రములందురు. వాయువులకు సముద్రము అనడి సంజ్ఞ కలదని యాచ్య మహర్షి సెలవిచ్చెను. సామాన్య మానవులు సప్త సముద్రములను జలస్వరూపముగా భావింతురు, కాని అది సరికాదు అని తెలియజేసిరి. శివమహిమ. ఆంధ్రప్రదేశమందలి ఏకాదశ శివక్షేత్రములలోని శివస్వరూపములు. శివుడు ఏకాదశ రుద్రస్వరూపము. ఆంధ్రదేశమునందు పదకొండు శివక్షేత్రములు కలవు. వాటి దర్శనము మహాఫలమునందించును. అవి: ఒకటి బృహత్శిలా నగరమునందలి నగరేశ్వరుడు, రెండు శ్రీశైలమునందలి మల్లికార్జునుడు, మూడు ద్రాక్షారామమునందలి భీమేశ్వరుడు, నాలుగు క్షీరారామమునందలి రామలింగేశ్వరుడు, ఐదు అమరావతి నందలి అమరలింగేశ్వరుడు, ఆరు కోటీఫలి క్షేత్రమునందలి కోటీఫలీశ్వరుడు, ఏడు పీఠికాపురమునందలి కుక్కుటేశ్వరుడు, ఎనిమిది మహానంది యందలి మహానందీశ్వరుడు, తొమ్మిది కాళేశ్వరమునందలి కాళేశ్వరుడు, పది శ్రీకాళహస్తి నందలి కాళహస్తీశ్వరుడు మరియు పదకొండు త్రిపురాంతకమునందలి త్రిపురాంతకేశ్వరుడు. వాస్తవమునకు శివునకు మూర్తి లేదు. శివలింగము ఆత్మలలో వెలిగే జ్యోతిస్వరూపముగాక మరేమీయూ కాదు. సిద్ధి కలిగిన తదుపరి నిర్మల మనస్సు రూపములో నుండెడి నిర్మలతయే స్ఫటికలింగము. మన శిరస్సులో ఉండే మెదడులో మనలో జ్ఞానం కలుగుటకు సహకరించు రుద్రుడే కపాలి అనబడును. మెదడు నుండి నరముల రూపములో మెడ క్రింది వరకు వ్యాపించియుండు నాడులను రుద్రజడలు అందురు. శివుని హఠయోగి రూపములో లకులీషుడందురు. శివుడు భిక్షాటనము చేసి జీవుల పాపకర్మలను హరించును. ఈ సృష్టియందు రాగతాళబద్ధమైన సృష్టి స్థితి లయములనడి మహాస్పందనలకు అనుగుణంగా ఆనంద తాండవమును చేయును గనుక శివుని నటరాజు అని అందురు. శివుడు పరమానంద కారకమైన మోక్షసిద్ధిని కూడా ఇయ్యగలడు. చిత్ అనగా మనస్సు, అంబరమనగా ఆకాశము లేక బట్ట, ఆకాశ రూపములలో ఉండువాడే చిదంబరుడు. నీవు చూచెడి ఈ విశాల విశ్వములోని రోదసీ స్వరూపము రుద్రస్వరూపమే. ద్వాదశ జ్యోతిర్లింగములు రాశి చక్రములోని పన్నెండు రాశులకు ప్రతీకలు. కనుక శివుడు కాలస్వరూపుడు. అష్టదిక్కులు ఆ అష్టమూర్తి యొక్క చిదాకాశ స్వరూపమే. పంచభూతములు అతని పంచముఖములు, పంచ జ్ఞానేంద్రియములు, పంచకర్మేంద్రియములు, మనస్సు కలిసి ఏకాదశ రుద్ర కలలు అగుచున్నవి. వీరినే ఏకాదశ రుద్రులందురు. ఉమామహేశ్వర రూపము నిత్య ప్రసన్న రూపము. త్రిగుణములను భస్మం చేసిన రూపమే త్రిపురాంతక రూపము. జ్ఞాననేత్రమే మూడవ కన్ను. సమాధి స్థితిలో ప్రసన్నమైన ధ్యానములో నుండగా నిరంతరాయముగా ప్రవహించు పవిత్రతయే శివ జటాజూటములోని ఆ పరమ పావని గంగామాత. అది మిథునమైన శివపార్వతుల స్వరూపమే మిథున రాశి. ఆర్ద్ర నక్షత్రం ఆకాశంలో వెలుగుతున్నప్పుడే శివుడు దర్శనమిస్తాడు. మిథున రాశిని సమీపించుటకు ముందు వృషభ రాశిని దాటి వెళ్ళవలెను కదా. ఆ వృషభమే నందీశ్వరుడు. అది ధర్మస్వరూపము. భ్రూమధ్యమున వెలిగే జ్యోతియే లలాట చంద్రకళ. యోగస్థితి వలన ఏర్పడే కామజయము వలన స్త్రీ పురుష భేదము నాశనమై ఏకత్వ స్థితిని పొందుచున్న స్వరూపమే అర్ధనారీశ్వర రూపము. సహస్రారంలో లింగోద్భవ కాలములో కర్పూర కలిక భగవద్జ్యోతిగా వెలుగుతూ ఉంటుంది. లింగమనగా స్థూల శరీరములో లోపల దాగి ఉండే లింగ శరీరం. ఇది జ్యోతి రూపంలో వెలుగుతూ ఉంటుందని వేదము చెప్పుచున్నది. శివపూజ రహస్యములు అనుష్ఠానము చేతను గురు కటాక్షము చేతను మాత్రమే తెలుసుకొన వీలు కలుగును. భౌతిక రూపమైన పీఠికాపురం ఎట్లుండునో జ్యోతిర్మయ స్వరూపమైన స్వర్ణ పీఠికాపురమనున్నది ఒకటున్నది. అది నా చైతన్యముచే నిర్మితమైనది. దానిని నన్ను నిరంతరము స్మరించే భక్తులు జ్ఞానులు అనుభవముతో తెలుసుకొనగలరు. వారు ఎంతెంత దూరములలో ఉన్నను స్వర్ణ పీఠికాపుర వాస్తవ్యులే అగుదురు. వారికి నేను సర్వదా సులభుడను. భౌతిక పీఠికాపురములోని కుక్కుటేశ్వరాలయమునందు నీవు చూచిన అర్చక స్వాములు ప్రమథగణముల అంశచే జన్మించిన వారు. భూత ప్రేత పిశాచాతి మహాగణములు ఎన్నియో ఉండును. యోగాభ్యాసము చేయుకొలదిని, శ్రీపాద శ్రీవల్లభుని ఆరాధించుకొలదిని ఆయా భూత ప్రేతములు అలజడి సృష్టించుచునేయుండును. ఈ అడ్డంకులను దాటి నన్ను చేరువారు ధన్యులు. నా పేరిట మహాసంస్థానము మా మాతామహ గృహమున ఏర్పడి తీరునని అనేక పర్యాయములు చెప్పితిని. నా సంకల్పము అమోఘము. చీమల బారుల వలె లక్షోపలక్షల భక్తగణములు యోగిగణములు నా సంస్థానమును దర్శించగలరు. ఎవరు ఎప్పుడు ఎంతమంది ఏ విధానముగా రావలియునో నేనే నిర్ణయించదను. పీఠికాపుర వాస్తవ్యులైనంత మాత్రమున శ్రీపాద శ్రీ వల్లభుని సంస్థానమునకు వచ్చి దర్శనము పొందగలరు అనుకొనుట సర్వకల్లా.
నా అనుగ్రహము యోగ్యులపై అమృత వృష్టి కురిపించును, అయోగ్యులకు అది ఎండమావి వలె నుండును. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయము ఇరవై మూడు సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.